Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? ఈవేళ Panjabi special mixed dal తడకాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీతో ఫుల్కాస్ కానీ పరాటాస్ కానీ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అనేది డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఇది high rich protein and healthy. ఈ మిక్స్డ్ దాల్ అనేది ప్యాకెట్గా దొరుకుతుంది ఒడిస్సాలో, మేము అలా తెప్పించుకున్నాం. ఈ దాల్ని సోక్ చేసైనా కుక్ చేసుకోవచ్చు, లేదా టైం లేనప్పుడు ఇలా డైరెక్ట్గా కూడా కుక్ చేసుకోవచ్చు. కుక్కర్లో ఈ దాల్ని వేసుకొని ఈ దాల్ని వాష్ చేసుకున్నాక అందులో తగినంత వాటర్ని వేసుకొని చిటికెడు పసుపు అండ్ తగినంత ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి సిక్స్ టు సెవెన్ విజిల్స్ ఇచ్చేస్తే దాల్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి జీరా వేసుకోవాలి. జీరా కొంచెం ఫ్రై అయినాక అందులోనే కట్ చేసుకున్న అనియన్స్ని కూడా వేసి వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులో పావు చెంచా జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసి వాటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకున్నాక అందులోనే చిటికెడ పసుపు అండ్ టూ స్పూన్స్ కారంని యాడ్ చేసుకోవాలి. ఇవన్నిటిని కూడా ఫ్రై చేసుకున్నాక అందులోనే టొమాటో ప్యూరీని కూడా యాడ్ చేసుకోవాలి. టొమాటో కట్ చేసి వేసుకోవడం కన్నా ఇలా ప్యూరీ వేసుకుంటే గ్రేవీ అనేది చాలా థిక్గా ఉంటుంది. ఆ తర్వాత మూత పెట్టి కుక్ చేసుకుంటే గ్రేవీ అనేది కొంచెం ఆయిల్ పైకి తేలినంత వరకు కుక్ చేసుకున్నాక ఆ తర్వాత అందులో వన్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్ అండ్ కొంచెం గరం మసాలా. ఇది దాల్ రెసిపీ కాబట్టి గరం మసాలా తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఆ తర్వాత చూసారా ఈ దాల్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. దాల్ అనేది ఇలా కుక్ అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా చూపించే విధంగా దాల్ని కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ పేస్ట్లో ఈ దాల్ని వేసి కలుపుకోవాలి. అందులోనే కొంచెం గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కావాలంటే సాల్ట్ని కూడా చెక్ చేసుకొని ఇంకొంచెం సాల్ట్ కావాలంటే యాడ్ చేసుకొని కొంచెం ఉడికించుకోవాలి. ఈ మసాలా అంతా అండ్ ఈ దాల్కి బాగా పట్టి బాగా కొంచెం కుక్ అయిపోతే అంతే, దాల్ తడకా రెసిపీ అనేది రెడీ అయిపోయింది. అంతే, కొంచెం మూత పెట్టి కుక్ చేసుకుంటే దాల్ తడకా రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. దీని మీద కొంచెం కొత్తిమీర స్ప్రింకిల్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి. If you like this video, please like, share and subscribe. Thank you.